सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా అద్భుతమైనటువంటి అంశాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. అదేమిటి అనంటే, హిందూ ద్వేషులు చాలామంది హిందూ ధర్మంపై దుమ్మెత్తిపోయాలి అనంటే కనుక ఉపయోగించుకునేటటువంటి ఒక గొప్ప అస్త్రం. ఈ అస్త్రాన్ని ఇచ్చింది కూడా మనవాళ్లే. ఉత్తరకాండ ఎవరైతే రచించారో వాళ్లే. ఏమిటా అస్త్రము అనంటే కనుక రాముడు శంభూకుణ్ణి వధించడం. శంభూకుడు శూద్రుడు అని, శూద్రుడు తపస్సు చేయడం వల్ల, అంటే శంభూకుడు స్వర్గానికి పోవడం కోసం, సశరీరంగా స్వర్గానికి పోవడం కోసం తపస్సు చేయడం వల్లనే రాముడు శంభూకుణ్ణి చంపేశాడు. ఈ విధంగా అగ్రకులాల వారు శూద్రులందరినీ కూడా చిత్రహింసలకు గురి చేశారు అని గొప్పగా ప్రచారం చేసేస్తూ ఉంటారు. దీని గురించి అద్భుతమైనటువంటి స్పష్టతను మనం ఇప్పుడు ఇచ్చుకోబోతూ ఉన్నాం. ఈ విషయం ఎక్కడుందండి అనంటే, వాల్మీకి రామాయణము అని చెప్పి ఉత్తరకాండతో సహా అమ్ముతూ ఉంటారు చూసారా, ఆ ఉత్తరకాండలో మనకు కనిపిస్తుంది. ఉత్తరకాండలో డెబ్భై ఐదవ సర్గ, డెబ్భై ఆరవ సర్గ, ఈ రెండు సర్గలు కూడా శంభూక వధను చెబుతాయి. అందులో ఏముంటుంది అనంటే కనుక డెబ్భై ఐదవ సర్గలో రాముడు తన తమ్ముళ్లతో కూడి రాజ్యసభలో ఉంటాడు. అప్పుడు ఒక బ్రాహ్మణుడు మరణించినటువంటి తన కుమారుడు కళేబరాన్ని తీసుకుని రాజ్యసభకు వస్తాడు. రామ, నీ పాలనలో ఏదో లోపం ఉండడం వల్లనే బాలుడైనటువంటి నా కుమారుడు మరణించాడు అని రాముణ్ణి నిందిస్తూ ఉంటాడు. అప్పుడు నా రాజ్యంలో అధర్మమేమిటి, నా రాజ్యంలో లోపమేమిటి, నా రాజ్యంలో ఎక్కడ అధర్మం జరిగింది అని వెంటనే రాముడు పుష్పక విమానం ఎక్కేసి రాజ్యం అంతా కూడా తిరిగి తెగ వెతికేస్తాడు. వెతికేసినప్పుడు ఒక చోట చెట్టుకి వేలాడుతూ తలకిందులుగా తపస్సు చేస్తూ ఉన్నటువంటి శంభూకుడు కనిపిస్తాడు రాముడికి. శంభూకుడు వద్దకు వెళతాడు. వెళ్ళి నువ్వెవరు అంటాడు. అన్న వెంటనే నేను శూద్రుణ్ణి, ఏదో తపస్సు చేసుకుంటున్నాను స్వర్గం కోసం అని భయం భయంగా చెప్తాడు శంభూకుడు. అవునా అని వెంటనే తన వరలో ఉన్నటువంటి తళతళా మెరిసే కత్తిని తీస్తాడు రాముడు. శంభూకుడి తల నరికేస్తాడు. ఆ తరువాత ఇంద్రాది దేవతలు అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసి రామా నువ్వు చేసింది ఆహా, నువ్వు చేసింది ఓహో అని తెగ స్తుతులు కురిపిస్తారు, తెగ ప్రశంసిస్తారు. ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి ఈ కథ. ఇది ఎంత పచ్చి అబద్ధమో నేను మీకు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. అబద్ధం ఆడితే అతికినట్లు ఉండాలి అని పెద్దలంటారు. ఈ అబద్ధం అతికినట్లు కాదు కదా, అంటించినట్లుగా ఉంటుంది. అంటించినట్లు మనకు స్పష్టంగా అర్థమైపోతూ ఉంటుంది. వాళ్లే ప్రచారం చేస్తూ ఉన్నటువంటి ఉత్తరాఖండలో డెబ్భై ఐదవ సర్గలో మీరు గమనించినట్లయితే పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు చూడండి. రాముడు శంభూకుడితో అంటాడు, బ్రాహ్మణో వాసి భద్రంతే క్షత్రియో వాసి దుర్జయ వైశ్యస్తృతీయ వర్ణోవా శూద్రోవా సత్యవాగ్భవ. తపస్వి నీకు మేలు కలుగుగాక. అంటే రాముడు మొట్టమొదట ఏమంటూ ఉన్నాడు? ఓ తపస్వి, నీకు మేలు జరుగుతుంది, నీకు భద్రం అంటే అభయం ఇచ్చేశాడు, నీకు మేలు జరుగుతుంది అని. అభయం ఇచ్చేసినటువంటి రాముడు నీవు బ్రాహ్మణుడువా లేకపోతే క్షత్రియుడువా వైశ్యుడువా శూద్రుడువా చెప్పు అని అన్నాడు. అన్న తరువాత అప్పుడు శంభూకుడు నేరుగా చెప్పేస్తాడు రాముడితో, శూద్రయోన్యాం ప్రసూతోస్మి శంభుకో నామ నామతః దైవత్వం ప్రార్థయే రామ సశరీరో మహాయశః. మహాయశస్వి అయినటువంటి ఓ రామ, నేను శూద్రజాతి యందు జన్మించిన వాడను, నా పేరు శంభూకుడు. నేను సశరీరంగా దివ్యత్వాన్ని పొంది స్వర్గానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, అందుకే తపస్సు చేస్తున్నాను అని అన్నాడు. ఈ మాటలు శంభూకుడు మాట్లాడుతూ ఉండగానే రాముడు ఏం చేస్తాడట, తళతళా మెరిసేటటువంటి కత్తిని తీసి తల నరికేస్తాడట. ఇక్కడ మీరు గమనించి చూసినట్లయితే రాముడు గురించి మనందరికీ తెలుసు, సత్యసంధుడు, సత్యవాక్ పరిపాలకుడు, ఇచ్చినటువంటి మాటను ఏమాత్రము కూడా తప్పడు. వాగ్దానం చేశాడు అని అంటే పంచభూతాలు కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ వాగ్దానాన్ని వెనక్కి తీసుకోడు అని మనకి తెలుసు. రాముడు యొక్క సుగుణాల గురించి బాలకాండలో మొట్టమొదటి సర్గలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. రాముడు గురించి ఎక్కడ చెప్పినప్పటికీ కూడా సత్యసంధుడు, సత్యవాక్ పరిపాలకుడు, అదేవిధంగా వాగ్దానాన్ని ఎప్పుడూ కూడా తప్పడు అని. అలాంటి రాముడు శంభూకుడుతో ఓ తపస్వి నీకు మేలు కలుగుతుంది అని చెప్పాడు మొట్టమొదటగా. భద్రంతే అన్నాడు. ఆ విధంగా నీకు మేలు కలుగుతుంది అని మాట ఇచ్చినటువంటి రాముడు ఏ విధంగా కత్తితో నరికేస్తాడండి? ఇది మనం అంగీకరించగలమా? ఇది రాముడు చేస్తాడు అని మనం ఒప్పుకోగలమా? ఇది మొట్టమొదటి ఆధారం. ఇక రెండవ ఆధారం ఏమిటి అనంటే, రాముడు శంభూకుడితో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు చూసినట్లయితే ఉత్తర రామాయణంలోనే డెబ్భై ఐదవ సర్గలో పదిహేను, పదహారు, పదిహేడు శ్లోకాలు మీరు చూసినట్లయితే కనుక రాముడు తనను తాను పరిచయం చేసుకుంటాడు శంభూకుడితో. ఏమంటాడు? రాఘవస్తముపాగమ్య తప్యంతం తప ఉత్తమం ఉవాచ స తదా వాక్యం ధన్యస్త్వమసి సువ్రత కస్యాంయోన్యాంతపో వృద్ధ వర్ధసే దృఢ విక్రమ కౌతూహలాత్వాం పృచ్ఛామి రామో దాశరథిర్హ్యహం అంటాడు. నేను రాముణ్ణి, దశరథ మహారాజు పుత్రుణ్ణి అంటాడు. కానీ శంభూకుడు మాత్రం రాముడితో మాట్లాడుతున్నప్పుడు తండ్రి పేరు చెప్పడు, ఏమీ చెప్పడు. నేను శూద్రుణ్ణి, నా పేరు శంభూకుడు అంటాడు. సాధారణంగా ఇలా ఎక్కడా ఉండదండి. పరస్పరము పరిచయం చేసుకుంటారు, వాళ్ళ కులగోత్రాలు చెప్పుకుంటారు. కులము అంటే వంశం, వంశం ఏమిటో చెప్తారు, గోత్రం ఏమిటో చెప్తారు, తండ్రి పేరు చెప్తారు. ఆ తరువాతే వీళ్ళ పేర్లు చెప్తారు, వాళ్ళ యొక్క కార్యం గురించి చెప్తారు.
ఆ యొక్క నియమాన్ని రాముడు పాటించాడు కానీ శంభూకుడు పాటించలేదు అని ఇక్కడ వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. కావున ఇది కూడా రెండవ ఆధారం, ఈ కథ అసలు జరగనే లేదు అని చెప్పడానికి. ఇక మూడవ ఆధారం ఏమిటి అనంటే అసలు ఉత్తరకాండ వాల్మీకి మహర్షి వ్రాయనే లేదు అని మనకు నిరూపిస్తుంది. ఏమిటి అనంటే మీరు ఒక్కసారి మళ్ళీ వాల్మీకి రామాయణంలో బాలకాండలో మొట్టమొదటి సర్గకు వెళ్ళిపోండి. దానిని శతశ్లోకీ రామాయణము అంటారు. వంద శ్లోకాలు. ఒకవేళ నేను గతంలో ఆ వీడియో చేశాను, అది మీరెవరూ చూడలేదు అని అంటే కనుక అది పూర్తిగా కూడా చూడవచ్చు. ఈ శతశ్లోకీ రామాయణంలో మీరు చూసినట్లయితే చిట్ట చివర్లో ఆ యొక్క శతశ్లోకీ రామాయణం ముగించడం కూడా రామ పట్టాభిషేకము, అదేవిధంగా రాముడి యొక్క రాజ్యం ఎలా ఉంది, రామరాజ్యం ఎలా ఉంది, రాముడి యొక్క పాలన ఎలా ఉంది అని చెప్పి ముగించేస్తారు వాల్మీకి మహర్షి. అదేవిధంగా మీరు వాల్మీకి రామాయణంలో కూడా యుద్ధకాండ చిట్ట చివరి సర్గ మీరు చూసినట్లయితే రామ పట్టాభిషేకం చెప్పేసి, అలాగే రామరాజ్యం ఎలా ఉందో చెప్పేసి రామాయణం ఫలశ్రుతి కూడా చెప్పేస్తారు. ఈ రామాయణం చదివినా విన్నా కూడా కలిగేటటువంటి ఫలం ఏమిటి అని. ఆ విధంగా ఫలశ్రుతి చెప్పేసినటువంటి వాల్మీకి మహర్షి మళ్ళీ ఉత్తరకాండ పేరుతో మళ్ళీ ఎలా మొదలు పెడతాడండి? అక్కడికి ఆయనే ముగించేసి మళ్ళీ ఆయనే మొదలు పెట్టేస్తాడా? ఇది మనం దృష్టిలో ఉంచుకోవలసినటువంటి అంశం. ఆ తరువాత ఇంకొక విషయం మీరు చూసినట్లయితే ఒక బ్రాహ్మణుడు వచ్చి, రామా నీ రాజ్యంలో ఏదో అధర్మం జరుగుతూ ఉన్నది, అందువల్లనే నా బిడ్డ మరణించాడు అని చెప్పాడు అని మనకు ఉత్తరకాండలో కనిపిస్తూ ఉన్నది. కానీ మీరు మళ్ళీ బాలకాండలో శతశ్లోకి రామాయణంలో చిట్ట చివరి శ్లోకాలు కావచ్చు, యుద్ధకాండలో చిట్ట చివరి సర్గలో ఉన్నటువంటి చిట్ట చివరి రాముడి రాజ్యం ఎలా ఉంది అనే వర్ణన కావచ్చు, ఈ రెండింటిలో కూడా మీకు ఒక అంశం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ అంశం ఏమిటి అనంటే వాల్మీకి రామాయణం యుద్ధకాండ నూట ముప్పై ఒకటవ సర్గ వందవ శ్లోకం, నచస్మ వృద్ధా బాలానాం ప్రేత కార్యాణి కుర్వతే. రామరాజ్యం ఎలా ఉండేది అని చెప్తూ ముఖ్యమైనటువంటి లక్షణం ఏమి చెబుతూ ఉన్నారు అనంటే, పెద్దలు బ్రతికి ఉండగా వారి పిల్లలు మృత్యువు పాలు కాకుండిరి. అంటే పెద్దవాళ్ళు బ్రతికి ఉండగా పిల్లలు చనిపోవడము, పెద్దవాళ్ళు పిల్లలకు ఉత్తర క్రియలు చేయవలసినటువంటి సందర్భము రామరాజ్యంలో లేదు అని స్పష్టంగా వాల్మీకి మహర్షి యుద్ధకాండలో చెప్పేశాడు. అదేవిధంగా బాలకాండలో శతశ్లోకి రామాయణంలో కూడా మీరు చూసినట్లయితే రామరాజ్యాన్ని సంక్షిప్తంగా వర్ణిస్తూ బాలకాండ మొట్టమొదటి సర్గ తొంభై ఒకటవ శ్లోకం, నపుత్ర మరణం కించిత్ ద్రక్ష్యంతి పురుషాః క్వచిత్, రామరాజ్యంలో పుత్ర మరణాలు లేకుండును స్పష్టంగా ఉంది.
ఏ విధంగా అయితే యుద్ధకాండలో పెద్దవాళ్లు బ్రతికి ఉండగా పిల్లలు మరణించడం రామరాజ్యంలో లేదు అని చెప్పారో అదే మాట శతశ్లోకి రామాయణంలో కూడా ఉంది. మరి దీనికి భిన్నంగా మళ్ళీ వాల్మీకి మహర్షి ఉత్తరకాండలో వ్రాస్తూ తండ్రి బ్రతికి ఉండగానే బ్రాహ్మణ బాలుడు మరణించాడు అని ఎలా చెబుతాడండి? ఇన్ని ఆధారాలు మనకి Shambooka Vadha అబద్ధము అని మనకు స్పష్టంగా చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, ఇంకొక రెండు ఆధారాలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు శబరి గురించి చూడండి. శబరి గురించి చూసినట్లయితే అరణ్యకాండలో కనిపిస్తుంది. శ్రీమద్ వాల్మీకి రామాయణం అరణ్యకాండ డెబ్భై నాలుగవ సర్గ, రామలక్ష్మణులు శబరి ఆశ్రమమునకు చేరుట. ఇందులో మనందరికీ తెలుసు శబరి గిరిజన స్త్రీ అని. అంటే బ్రాహ్మణ స్త్రీ కాదు, క్షత్రియ స్త్రీ కాదు, వైశ్య స్త్రీ కూడా కాదు. అయినప్పటికీ కూడా శబరితో రాముడు మాట్లాడుతూ అంటాడు, ఓ తపస్వి అంటాడు. అరణ్యకాండ డెబ్భై నాలుగవ సర్గలో ఎనిమిదవ శ్లోకం మీరు చూసినట్లయితే రాముడు మాట్లాడుతూ కచ్చిత్తే నిర్జితా విఘ్నాః కచ్చిత్తే వర్ధతే తపః కచ్చిత్తే నియతః క్రోధః ఆహారశ్చ తపోధనే. దీని అర్థమేమిటి? ఓ తపస్సంపన్నురాలా, నీ తపోవిధులు ఎట్టి ఆటంకములు లేకుండా వర్ధిల్లుచున్నవి గదా. కామక్రోధాదులు నీ దరి చేరుట లేదు కదా. నీ ఆహారాది నియమములకు భంగము వాటిల్లుట లేదు కదా. ప్రశాంత జీవనాన్నే కొనసాగిస్తూ ఉన్నావు కదా. ఓ మృదుభాషిణి, నీవు గురు సేవల్లో కృతకృత్యురాలివి అవుతూ ఉన్నావు కదా అని మాట్లాడతాడు. ఆ తరువాత నువ్వు గొప్ప తపస్సంపన్నురాలివి అంటాడు, అలాగే గొప్ప శిష్యురాలివి అంటాడు. ఈ విధంగా శబరిని గొప్పగా ప్రశంసిస్తాడు రాముడు. గిరిజన స్త్రీ అయినప్పటికీ కూడా తపస్సు చేస్తూ ఉన్నది అని రాముడికి తెలుసు. తపస్సంపన్నురాలుగా బాగా మెచ్చుకున్నాడు. ఏమైనా విఘ్నాలు ఉంటే చెప్పు, వాటిని పరిహరిస్తాను అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాని ఓ శబరి, నువ్వు తపస్సు చేయడం ధర్మ విరుద్ధం అని అక్కడ కూడా ఒక కత్తి తీసి నరికేలేదు కదండి. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే శ్రీమద్ వాల్మీకి రామాయణంలో అయోధ్యాకాండలో అరవై నాలుగవ సర్గలో చూడండి, ముని బాలకుణ్ణి చంపిన కారణంగా తనకు ప్రాప్తించినటువంటి శాపమును గూర్చి దశరథుడు కౌసల్యకు తెలుపుట, పిమ్మట పుత్ర దుఃఖముతో అతడు మరణించుట. ఏ విధంగా అయితే రాముణ్ణి వనవాసానికి పంపించిన తరువాత పుత్ర వియోగంతో దశరథుడు బాధపడుతూ దుఃఖంతో మరణించాడు అని మనందరికీ తెలుసు. ఆ సందర్భంలో మరణించే ముందు దశరథుడు కౌసల్యకు చెబుతాడు, నా పెళ్లికి ముందు ఒక సంఘటన జరిగింది, అది నాకిప్పుడు గుర్తుకు వస్తూ ఉన్నది. అది ఏమిటి అనంటే, నేను ఒకసారి వేట కోసం అడవికి వెళ్ళాను. అడవికి వెళ్ళినప్పుడు రాత్రి అయిపోయింది. రాత్రి అయిపోయినప్పుడు ఏదైనా జంతువు కనిపిస్తుందా వేటాడదాము అని అనుకుంటూ ఉన్నటువంటి సమయంలో దూరంగా ఉన్నటువంటి ఒక సరోవరంలో నీటి శబ్దం వచ్చింది. ఏదో జంతువు నీటిని త్రాగడానికి వచ్చింది అని భావించి శబ్దభేది విద్య నాకు తెలియడం వల్ల నేను శబ్దాన్ని విని ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తూ ఉన్నదో అక్కడికి బాణాన్ని విడిచాను. నేను ఎప్పుడైతే బాణాన్ని విడిచానో అప్పుడు ఒక మనిషి అరుపు వినిపించింది. నాకు వెంటనే భయం వేసి అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఒక బాలకుడు ఉన్నాడు. ఆ బాలకుడు తపస్వి, ఒక మహర్షి. అతని యొక్క మర్మస్థానంలో నేను వేసినటువంటి బాణము త్రగిలింది అని చెప్పుకున్నాడు. చెప్పిన తరువాత మీరు ఒక్కసారి గమనించి చూసినట్లయితే ఆ బాణము నాకు గుచ్చుకొని ఉండడం వల్ల నేను చాలా హింసను అనుభవిస్తూ ఉన్నాను. అందువల్ల ఆ బాణాన్ని తీసేసి నాకు సుఖాన్ని కలిగించు అని ఆ మునికుమారుడు అన్నాడు, శ్రవణకుమారుడు. అన్నప్పుడు దశరథుడు ఆలోచిస్తూ ఉంటాడు, ఈ బాణాన్ని తీసేస్తే కనుక ఈ ఋషికుమారుడు మరణిస్తాడు, ఒకవేళ తీయకపోతే హింస పడుతూ ఉన్నాడు, మెలికలు తిరిగిపోతూ ఉంటాడు. ఏం చేయాలో దశరథుడికి అర్థం కాదు. అతను బ్రాహ్మణుడు, ఋషికుమారుడు, నేను చంపినట్లయితే కనుక అంటే బాణం తీసేస్తే చచ్చిపోతాడు, తద్వారా బ్రహ్మహత్యా పాతకం వస్తుంది అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు శ్రవణకుమారుడికి ఈ విషయం అర్థమై వెంటనే చెప్పేస్తాడు దశరథుడితో. శ్రవణకుమారుడు చెబుతూ ఉన్నాడు, సంస్తభ్య శోకం ధైర్యేణ స్థిరచిత్తో భవామ్యహం బ్రహ్మహత్యాకృతం పాపం హృదయాదపనీయతాం న ద్విజాతిరహం రాజన్ మా భూత్తే మనసో వ్యథ శూద్రాయామస్మి వైశ్యేన జాతో జనపదాధిప. స్పష్టంగా చెప్పిస్తూ ఉన్నాడు, ఓ దశరథ మహారాజా, నేను బ్రాహ్మణుణ్ణి కాదు, వైశ్యుడికి శూద్ర స్త్రీకి జన్మించినటువంటి వ్యక్తిని నేను. కావున నేను మరణిస్తే నీకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోదు అని స్పష్టంగా చెప్పేశాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతూ ఉన్నది? శ్రవణ కుమారుడు బ్రాహ్మణుడు కాదు, శూద్రుడు అని. నేను ఈ మాట ఎందుకు చెబుతూ ఉన్నాను అనంటే, అదే శ్రీమద్ వాల్మీకి రామాయణంలో అరవై మూడవ సర్గలో దశరథుడు బాణం విడిచిన వెంటనే, బాణం తనకు గుచ్చుకున్న వెంటనే ఈ శ్రవణ కుమారుడు ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు. ఎవ్వరికీ అపకారం తలపెట్టని నా వంటి తాపసి పైన ఈ శస్త్రప్రయోగం ఎలా జరిగింది అని బాధపడతాడు. తాపసి అంటే తపస్వి. నేను తపస్సు చేసుకుంటూ నేను తండ్రి తల్లి ముగ్గురు కూడా ఎవ్వరికీ అపకారం చేయకుండా అడవిలో జీవిస్తూ ఉంటాము, కందమూలాదులు తిని ఋషి జీవనాన్ని మేము జీవిస్తూ ఉన్నాము, నన్ను చంపాల్సిన అవసరం అసలు ఎవరికి వచ్చింది అని ఆయన వాపోతాడు. కావున ఏమిటి, దశరథుడి కాలంలోనే శూద్రుడైనప్పటికీ కూడా శ్రవణకుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దశరథుడు తపస్సు చేస్తున్నందుకు చంపలేదు, జంతువు అనుకుని చంపాడు. తరువాత శాపాన్ని కూడా అనుభవించాడు ఈ యొక్క శ్రవణకుమారుడు తండ్రి ఇచ్చినటువంటి శాపాన్ని. ఇన్ని ఆధారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. శూద్రుడు తపస్సు చేయడం తప్పు అని ఏ గ్రంథంలోనూ లేదు, అది అధర్మం కాదు. రాముడు Shambooka Vadha చేయనే లేదు, ఇది పూర్తిగా కల్పితము. Shambooka Vadha కల్పితము, ఉత్తర రామాయణం కల్పితం. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు.
కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.